ఇక హాయ్ నాన్న మూవీ తర్వాత నాని హీరోగా నటిస్తున్న పాన్ ఇండియా ఫిలిం సరిపోదా శనివారం. వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇక డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి నిర్మిస్తున్నారు ఈ మూవీని. ఇక ఈ చిత్రంలో ఇంతకు ముందెన్నడూ చేయని పాత్రలో నాని కనిపించనున్నారు. దీంతో ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక తాజాగా ఈ మూవీ ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. హైదరాబాద్లోని సుదర్శన్ థియేటర్లో నిర్వహించిన ఈవెంట్లో ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. ఇక ట్రైలర్ చూస్తే నాని యాక్షన్ సీన్స్, ఎలివేషన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తున్న ఈ సినిమాలో నాని ఫ్యాన్స్కు మరోసారి ఫుల్ మాస్ యాక్షన్ ట్రీట్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ ట్రైలర్లో విలన్ ఎస్జే సూర్య మాత్రం అద్భుతమైన నటనని ప్రదర్శించారు. ఇక ఎస్జే సూర్య తన అద్భుతమైన నటనతో పోలీస్ పాత్రలో కనిపించనున్నారు. ఇక ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో ఆగస్టు ఇరవై తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఇక ఈ సినిమాలో సాయి కుమార్, ఎస్జే సూర్య కీలక పాత్రలో నటించారు. ఏది ఏమైనా దసరా తర్వాత అంతటి మాస్ యాక్షన్ ఈ సరిపోదా శనివారం మూవీలో కనిపిస్తోంది ట్రైలర్ చూస్తుంటే.